జగన్మోహన్ రెడ్డి గారికి రెండు వేల తొమ్మిది కంటే ముందు, రెండు వేల నాలుగు కంటే ముందు జగన్మోహన్ రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారి యువత అని చెప్పి అట్లా గ్రూప్స్ ఉన్నాయి. నాకు బాగా గుర్తు, తెలంగాణలో నల్గొండ యువత, జగన్మోహన్ రెడ్డి వైఎస్ జగన్ నల్గొండ యువత, మా జిల్లాలో కూడా వైఎస్ జగన్ ప్రకాశం జిల్లా యువత, స్టేట్ వైడ్ జగన్ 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 యువత, జగన్ యువసేన ఇట్లా ఉండే ఆయనకప్పుడు రెండు వేల తొమ్మిది కంటే ముందు చిన్న వయసులో నాకు బాగా గుర్తు. వాళ్ళు సేవా కార్యక్రమాలు ఇట్లా చేసేవాళ్ళు. జగనన్న పుట్టినరోజుకు కానీ, లేకపోతే తర్వాత రాజశేఖర రెడ్డి గారి పుట్టినరోజుకు కానీ ఇట్లా వాళ్ళు చేసేవాళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా రెండు వేల మూడులో కూడా పులివెందుల్లో పాదయాత్ర ఇట్లా చేస్తూ పూర్తి స్థాయిలో ఎప్పటి నుంచో ప్రజల మధ్య నడియాడుతూ పూర్తి స్థాయిలో ప్రజలతోనే మమేకం అవుతూ ఎప్పుడు ఆయన ప్రతిపక్షంలో ఉన్నా ఎప్పుడు ప్రజల్లోనే ఉన్నారు. అధికారం వచ్చాక గ్యాప్ అనేది పెరగడంతో ఆయన ఓడిపోయాడు. ఇంకోటి ఇంకోటి కారణం కాదు, పరిపాలన పరంగా ఎప్పుడు కూడా ఆయన ఇప్పుడు ఫెయిల్యూర్ కాదు. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం తీసుకునే ప్రతి స్టెప్ ఏదైతే రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారి పాలనను దాటి లైన్ దాటి వెళ్ళే ధైర్యం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చేయలేరు. ఎందుకంటే ప్రజలకు అంత దగ్గర అయిపోయాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇక ఎందుకు ఓడిపోయాడు ఐదంటే జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని కొన్ని రాజకీయ తప్పుదాల ద్వారా ఓడిపోయాడు. రాజకీయ తప్పుదాలు వ్యూహాలు పన్నటంలో కానీ ఇట్లా అవి సరి చేసుకుంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు గెయిన్ అవ్వచ్చు. కానీ ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి పార్టీ వాళ్ళు ఏమో దాడుల సంస్కృతి చూపిస్తుంటే, పవన్ కళ్యాణ్ వాళ్ళ పార్టీ ఏమో పవన్ కళ్యాణే గెలిచాడు ఇరవై ఒకటికి ఇరవై ఒకటి, రెండుకు రెండు ఎంపీ స్థానాలు, ఇంకెవరు గెలవలేదు దేశంలో అనే విధంగా ప్రచారం చేస్తూ పూర్తి స్థాయిలో పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఒక దేవుళ్ళ చూసుకుంటున్నారు. తప్పులేదు ఆ విషయంలో కూడా. Because ఎందుకంటే మీ గెలుపు మీకే సాధ్యమైంది ఐదు అని చెప్పి మీరు భావిస్తున్నారు కాబట్టి దాన్ని ఎవరు మేము తప్పటం. ఎందుకంటే మీ ఇష్టం అది. రేపు మా నూట యాభై ఒకటి వచ్చినప్పుడు మేము అంతే ఆనందంగా ఎగిరాం. రెండు వేల ఇరవై తొమ్మిదిలో మేము కొడతాం, దాంట్లో ఆ ఆలోచన కూడా తప్పులేదు. మేము కొడతామని బలంగా మేము నమ్ముతున్నాం, మేము విశ్వసిస్తాం, దాన్ని తప్పట్టడానికి లేదు. కాకపోతే ఈ ఈ వాస్తవాల కంటే కూడా అవాస్తవాలు ప్రచారం చేయడంలోనే తప్పు పడతాం మేము ఇక్కడ. ఎందుకంటే <clears throat> Pawan Kalyan ఇరవై ఒకటి ఇరవై ఒకటి రెండుకు రెండు ఎంపీ స్థానాలు పవన్ కళ్యాణ్ తప్పితే ఎవరు గెలవలేదు దేశంలో అని కూడా మీరు ప్రచారం చేయడం అత్యంత హీనమైన చర్య. ఆడ చిరాగ్ పాస్వాన్ అని చెప్పి బీహార్లో ఐదు ఎంపీ స్థానాలు పోటీ చేశాడు, ఐదు గెలిచాడు, ఐదుకు ఐదు గెలిచాడు. ఇప్పుడు మీ విషయానికి వస్తే మీరు సొంతంగా ఏం గెలవాలా. మీకున్న ముప్పై నలభై వేలు ఓట్ బ్యాంక్ ఆ ఇరవై ఒకటి నియోజకవర్గాల్లో మీకున్న ముప్పై నలభై వేలు ఓట్ బ్యాంకు తెలుగుదేశం పార్టీకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కామన్ డెబ్బై డెబ్బై వేలు డెబ్బై వేలు ఉంటుంది. ఆ డెబ్బై వేలు మీకు యాడ్ అయింది. మీరు ఏంటంటే ఆ ముప్పై నలభై వేలతో మీరు మెజార్టీ వచ్చింది, ఆ డెబ్బై వేలు ఇటు డెబ్బై వేలు అయిపోయింది అంతే. మీరు చూసుకోండి, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి రెండు వేల ఇరవై నాలుగు ఏ ప్రాంతంలో డిపాజిట్ రాకుండా ఏం పోవాలా, ఆయన ఇంకా బలంగానే ఉన్నాడు. రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీకి కూడా అప్పుడు డిపాజిట్ రాకుండా ఏం పోవాలా, ఇంకా ఆ పార్టీ అలా ఉంది. సస్టైన్ అంటే వీళ్ళ కార్యకర్తలు ఉన్నారు. జనసేన పార్టీకి రెండు వేల పంతొమ్మిదిలో నూట ముప్పై స్థానాల్లో డిపాజిట్ గల్లంతే అంత ఆయన పోటీ చేసిన దాంట్లో ఐదైదు స్థానాలు డిపాజిట్ వచ్చింది. మొన్న ఏంటంటే కొద్దిగా ఈ ఉన్న నియోజకవర్గం బలమైన సర్వేలు చేయించుకుని పోటీ చేసుకున్నారు తప్పితే వేరే నియోజకవర్గాలు అయితే ఖచ్చితంగా దెబ్బపడేది పవన్ కళ్యాణ్ గారికి. ఇక ఇది మీరు మరిచి ఏదైనా చేస్తే ఎవడం ఏం చేయలేం. మీరు ఈరోజు జబర్దస్త్ కార్యక్రమాల్లో బాధ పెట్టే మాటలు, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానుల్ని కించపరిచేలాగా జగన్మో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనని, జగన్మోహన్ రెడ్డి గారిని లెవెన్ సీట్స్ వచ్చిందని చెప్పి హేయమైన మాటలు మీరు మాట్లాడితే ఎవడం ఏం చేయలేం. కాకపోతే పరిస్థితులు మళ్ళీ అనుకూలంగా వచ్చినప్పుడు ఎవరికైనా కానీ తారుమారు అవుతాయి ఏనాడైనా, అది గుర్తుపెట్టుకోండి, అది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు సుడిగాలి సుధీర్ అని చెప్పి ఈయన
మన దే- మన దేశంలోని వందకి వంద శాతం బోత్ ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, వందకి వంద శాతం గెలిచిన మొదటి పొలిటికల్ పార్టీ ఏది? And your time starts now.
జై జనసేన, Janasena party lock.
Janasena party lock lock. మీరు యాక్చువల్లీ నేను అడిగిన క్వశ్చన్ కి ఎక్కువ టైం కూడా తీసుకోకుండా two seconds, almost all two seconds లో ఆన్సర్ చెప్పారు. పవన్ కళ్యాణ్ గారిని నమ్మటం ఓడిపోవడం అంటూ ఈ జన్మలో జరగదు. That's right answer.
ఇప్పుడు ఇదే విషయం తీసుకెళ్తే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది సిక్కిం లెజిస్లేటివ్ అసెంబ్లీ ముప్పై రెండు స్థానాలకు గాను ముప్పై రెండు గెలిచింది. ఏది ఆనాడు సిక్కింలో. ఇప్పుడు సిక్కిం ఎన్నికల్లో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో గెలిచింది సిక్కిం సంగ్రామ్ పరిషత్ ముప్పై రెండు ముప్పై రెండు స్థానాలు గెలిచింది. తర్వాత రెండు వేల తొమ్మిదిలో సిక్కిం సేమ్ సిక్కిం ఎన్నికల్లో సిక్కిం డెమోక్రటిక్ ఫ్రంట్ ముప్పై రెండు ముప్పై రెండు స్థానాలు గెలిచింది. మొన్న బీహార్లో మన చిరాగ్ పాస్వాన్ వాళ్ళ పార్టీ కూడా ఐదుకి ఐదు స్థానాలు గెలిచింది. వాళ్ళు ఏంటంటే అందరితో పొత్తులు పెట్టుకుని పోయారు కాబట్టి వాళ్ళు గెలిచారు. అంతే. ఇక్కడ మీ దగ్గర కూడా అంతే, మీరేం గొప్పగా ఏం సాధించింది ఏం లేదు. మీరు ఒకటి ఆలోచించట్లేదు జన సైనికులు. నేను జస్ట్ నేను చెప్తున్నా, మీలాగే డిఎంకే పార్టీ అధికారం నుంచి దిగిపోయింది. జయలలిత గారు డిఎంకే పార్టీని ఓడించాలని కసితోటి ఆనాడు ఉన్నటువంటి ఆయన విజయకాంత్ వాళ్ళ పార్టీతోటి పొత్తు పెట్టుకొని పోటీ చేసింది. పోటీ చేస్తే డిఎంకే అధికారం నుంచి కనీసం ప్రతిపక్ష హోదా కూడా రాలే, చాలా తక్కువ స్థానాలు. వీళ్ళ డిఎంకే వాళ్ళు తర్వాత ఏఐడిఎం డిడిడిఎంకే అని ఏదో ఉంది ఇంకో పార్టీ ఆయనది, విజయకాంత్ వాళ్ళది. వాళ్ళు ప్రతిపక్ష పాత్ర పోషించారు, డిఎంకే వాళ్ళు సబ్బడిపోయారు, ప్రతిపక్ష పార్టీ కూడా లేదని చెప్పి. అర్థమైందా? తర్వాత డిఐడిడిఎంకనో ఏదో ఆ పార్టీ అసలు లేదు ఇప్పుడు. ఎందుకు లేదు తెలుసా? పొత్తు పెట్టుకుని ఆ వేవులు ఎవడేం గెలుస్తాడు. తర్వాత ఒరిజినల్ ఎలక్షన్ రేపు రెండు వేల ఇరవై తొమ్మిది మళ్ళీ అసలే అసలు సిసలైన ఎలక్షన్లు వస్తాయి. అప్పుడు మళ్ళీ ఎవరు ప్రజాబలం ఏంటి ఐదని మొత్తం తెలిసింది. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు పొత్తు పెట్టుకుని పోటీ చేయలేని పరిస్థితి, పవన్ కళ్యాణ్ గారు పొత్తు పొత్తు పెట్టుకోబడి గెలవలేని పరిస్థితి, బీజేపీ వాళ్ళు ఇప్పుడు గెలిచిన వాళ్ళు అసలు ఎవరు లే ఊరు పేరులో వాళ్ళు అందరూ గెలిచారు కాబట్టి రేపు పొద్దున అదే ఖచ్చితంగా మళ్ళీ ఓడిపోద్ది. అంతే. ఇదే జరగబోయేది రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్. ఎందుకంటే మీరు ఇంతకు మించి బాగా చేసే అవకాశం మీకు లేదు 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 అని చెప్పి ప్రజలు మౌలు చేస్తున్నారు అనుకుంటున్నాను. ప్రజలకు ఓరే స్వామి అన్నీ తెలుసు, ఒక చెట్టు కింద కూర్చొని మాట్లాడేవాళ్ళు ముసలోళ్ళకు కూడా తెలిసిపోయిందిరా బాబోయ్. ఇప్పుడు కేవలం జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరిని కలవలేదు, కాంట్రాక్టులు ఎట్టయ్యారు అట్టయ్యారు తప్పితే ఒక సామాన్యుడు డబ్బులు లేదు, ఒక సామాన్యుడు నష్టపోయాడు, సామాన్యుడు ఇబ్బంది పడ్డాడు, ఎవడు తెలియదు. ఆ ఓడిపోయింది ఏంటంటే ఒక క్యాస్ట్ ఈక్వేషన్ మీద మొత్తం కమ్యూనిటీ రెండు ఒకటి ఏకమై జగన్మోహన్ రెడ్డి గారిని దెబ్బకొట్టినాయి. జగన్మోహన్ రెడ్డి గారు దానికి ముందు నుంచే ఏదైనా వ్యూహం ప్రిపేర్ చేసుకుంటూ బాగుండేది నిజం. ఇంకోటి, మీరు ఇప్పుడు మీరు మాట్లాడే వాళ్ళు యువత ఎవరైనా పవన్ కళ్యాణ్ గారి యువత, మీరు అందరూ ఒకటి గుర్తుపెట్టుకోవాలి. రెండు వేల తొమ్మిది ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి ఆ అభిమాన గణం మీకు తెలియదు అసలు ఎలా ఉంటుందంటే, రెండు వేల పద్నాలుగుకు ముందు జగన్మోహన్ రెడ్డి గారి యువత కానీ వాళ్ళ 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 ధైర్యం ఎలా ఉంటుందంటే, ఒకసారి జస్ట్ యూట్యూబ్లో వీడియోలు కొట్టుకొని చూసుకోండి. ఇప్పుడు ఎందుకు తగ్గిపోయారు ఐదంటే వాళ్ళ మనసులో ఉంది, టైం వచ్చినప్పుడు వస్తారు వాళ్ళు. ప్రతి ఒక్కరు జగన్మోహన్ రెడ్డి గారు అంటే పిచ్చి అభిమానం ఉంది యువతకి. నేను ఆ మాట మీద ఎంత స్ట్రాంగ్గా నిలబడతా అంత స్ట్రాంగ్గా నిలబడతా. జగన్ అనే ఒక వ్యక్తికి ఈ రాష్ట్రంలో యువతకి ఎంత అట్రాక్టెడ్ పర్సన్ అంటే అంత, ఒక మాస్ ఫాలోయింగ్, ఒక లీడర్గా ఉండే లీడర్ అతను. మేబీ వీళ్ళందరూ ఏంటంటే కొద్ది వయసు పెరిగిందనో లేకపోతే ఇంకోటి ఇంకోటి కాదు, వస్తాయి మళ్ళీ. ఏంటంటే మనసులోంచి ఎక్కడ చచ్చిపోక రేపు రెండు వేల ఇరవై తొమ్మిది మళ్ళీ వీళ్ళు ఇప్పుడిప్పుడే గెయిన్ అవుతూ ఉన్నారు కాబట్టి వస్తారు వాళ్ళు బయటికి. మీరు జబర్దస్తుల్లో తిట్టి, మీరు జబర్దస్తుల్లో మాట్లాడి మీరు మిమ్మల్ని మీరు తగ్గించుకుంటున్నారు. రేపు రెండు వేల ఇరవై తొమ్మిదిలో అసలు సిసలైన ఎలక్షన్ అది, ఇరవై నాలుగు కాదు. ఇరవై నాలుగు జగన్ వద్దా, జగన్ దించాలా, ఇదే పాయింట్ మీద వెళ్ళింది. రేపు రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఏం జరిగింది తెలుసా? జగన్ తప్పితే ఇంకెవరు బాగు చేయలేరు, జగనే కావాలి, జగనే ఉండాలి, జగన్ తప్పితే ఎవరు చేయలేడు అనే క్యాంపెయిన్ ఎక్కువ జరిగింది. మీరు కావాలని చూసుకోండి, ఇప్పటికే మొదలైంది. ఈ పథకాలు జగన్ తప్పితే ఎవరు చేయలేడు, ఈ పథకాలు జగన్ తప్పితే ఎవరు చేయలేడు, ఈ పోర్ట్లు అవన్నీ జగన్ తప్పితే ఎవడు ముందుకు తీసుకెళ్ళాడు, ఈ ఎయిర్పోర్ట్ జగనే స్టార్ట్ చేశాడు, అట్లా వెళ్ళిపోద్ది. మీకు అర్థం కాని పొజిషన్ ఏంటంటే మీరు మొదలు పెట్టేలోపు మీకు కనుసూపు అయిపోయేలోపు ఐదేళ్ళు అయిపోద్ది, తర్వాత మళ్ళీ అధికారం వైసీపీకి వచ్చింది. ఇదే జరిగేది.